నమస్తే, welcome to AN Siti News. ఇక వార్తల్లోని వివరాలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న భూభారతి చట్టం 2025లో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం చల్లసముద్రం గ్రామ పంచాయతీ, ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీలో రెవెన్యూ సదస్సును డిప్యూటీ తహసీల్దార్ దాసరి కిషోర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని మాట్లాడుతూ, ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకం లేనివారు ఉన్నారో వారు పట్టాదారు పాస్ పుస్తకం కోసం దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. అదేవిధంగా సాదా బైనామా కొనుగోలు చేసిన భూములకు కూడా దరఖాస్తు చేసుకోవాల్సిందిగా, వారసత్వ పరంగా కొడుకులు కూతుళ్లకు కానీ గిఫ్ట్ డీడ్ విధంగా భూమి పొందిన బాధితులు కూడా దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరారు. కార్యక్రమంలో RI Kameswararao, senior assistant Keerthi, junior assistant Balaraju, Nagamani, Veeranna, Siva, Narayana, revenue సిబ్బంది, మాజీ సర్పంచ్ తాటి చుక్కమ్మ, తాటి భిక్షం, మాసబత్తిని రమణ, నాగుల్ మీరా, పబ్బు శివ, తిరుమల సమ్మయ్య, దొంతు వెంకన్న, కోరుపల్లి యశ్వంత్, రైతులు అధిక సంఖ్యలో పాల్గొని భూ సమస్యలపై దరఖాస్తులను చేసుకున్నారు.
ఈయన గారిని ఒకసారి ఎక్కువ తీయాలి స్టెప్ని.
కైక ఆంగోత్ కైక ఆంగోత్ కైక ఆంగోత్ కైక ఆంగోత్ కైక ఆంజనేయపురం. లేదండి ఆంగోత్ కైక.
ఈయన గారిని ఒకసారి ఎక్కువ తీయాలి స్టెప్ని.
కైక ఆంగోత్ కైక ఆంగోత్ కైక ఆంగోత్ కైక ఆంగోత్ కైక ఆంజనేయపురం. లేదండి ఆంగోత్ కైక.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.